హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. పేదల కష్టాలు ఎన్నాళ్ళిలా? ఇవి కీసర్లో ఇల్లు లేని నిరుపేదల కోసం నిర్మించిన రెండు పడక గదుల ఇల్లు. వీటిని నిర్మించే క్రమంలో రెండు వేలకు పైగా దరఖాస్తులు అయితే వచ్చాయి. అధికారులు సమగ్ర విచారణ చేసి రెండు వందల మందిని అయితే ఎంపిక చేశారు. మొదటి విడతలో జీ ప్లస్ వన్ పద్ధతిలో యాభై నాలుగు ఇళ్ళనైతే నిర్మించి లబ్ధిదారులకైతే కేటాయించారు. లబ్ధిదారులు ఇంకా ఉండడంతో పక్కనే నలభై ఇళ్ళు నిర్మిస్తున్నారు. మూడేళ్లుగా అవి పూర్తి కాలేదు. ఇప్పటికీ నాలుగైదు కోట్లు ఖర్చు చేసిన నిర్మాణాలు కొలిక్కి రాలేదు. ప్రభుత్వం మారింది, ఇంకా ఆ ఇళ్లను పూర్తి చేసితే నిధులు వస్తాయో లేదో గుత్తేదారునికి అంతు చిక్కడం లేదు. ఈ విషయంపై ఆ లబ్ధిదారులు అధికారులను అడుగుతున్నా సరైన సమాధానం చెప్పడం లేదు. అలాగని ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం లేదు. ఈ జాబితాలో పేర్లున్నాయి, ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో ప్రాధాన్యం ఇవ్వలేదని తెలుస్తుంది. స్పష్టత వచ్చే వరకు ఆ ఇల్లు పూర్తి కావడం కష్టమే. ఇప్పుడు మీరు రైట్ సైడ్లో చూసుకోవచ్చు, కీసర్లో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అయితే వీళ్ళు వచ్చేసి ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళ కేటాయింపులో ప్రాధాన్యం ఇవ్వలేదని చెప్పి తెలుస్తుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇంకా డబుల్ బెడ్రూమ్లలో పంపిణీ చేస్తారు, మాకు వస్తాయని చెప్పేసి ఇలా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దాదాపు మనం గ్రేటర్ హైదరాబాద్లో చూసుకున్నట్టయితే దాదాపు రెండు లక్షల ముప్పై వేలకు పైగా ఈ డబుల్ బెడ్రూమ్ల కోసం అయితే ఆశావాహులు అయితే ఎదురు చూస్తున్నట్లు మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా వీలైనంత త్వరగా ఏవైతే అసంపూర్తిగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఇవి పూర్తి చేసి ఎవ ఎవరైతే ఎదురు చూస్తున్న ఆశావాహులు ఉన్నారో వారికి కేటాయిస్తే మాత్రం వాళ్ళ ఆనందం ఇంత అంతా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనకు ఎల్ టూ కేటగిరీకి సంబంధించి కూడా చాలామంది స్థలం లేని నిరుపేదలు అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఇస్తే సంతోషంగా ఉంటుందని చెప్పేసి చాలామంది కూడా ఆశావాహులు అయితే ఈ డబుల్ బెడ్రూమ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం ప్రభుత్వం ఎంతవరకు స్పందిస్తుంది, ఈ అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్లని ఎప్పటివరకు కంప్లీట్ చేస్తుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిందే. ఇప్పుడు గత ప్రభుత్వం పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్లలో ఇంతవరకు కూడా మౌలిక సదుపాయాలు అయితే కల్పించలేదు. ఇలా చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఎవరైనా ఇబ్బంది పడినట్టయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా డబుల్ బెడ్రూమ్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని ద్వారా దీనికి సంబంధించి మరింత సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తాను. Thank you for watching S T V.